ఆదివాసుల యొక్క జీవితాలు ఏ విధంగా ఉంటాయి, ఆదివాసులు అడవుల్లో ఏ విధంగా బతుకుతారు, వాళ్ళు చెట్టు పుట్టను నమ్ముకొని ఏ విధంగా వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలు పాటిస్తూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తారు అనే దాని గురించి నల్లమోతు సురేష్, సామాజిక కళాకారుడు, ఆదివాసుల కోసం ఒక పాట పాడతారు.
ఆదివాసులం మేము ఆదివాసులం, అణచబడ్డ కొండ జాతి అడవి బిడ్డలం, మేము అడవి బిడ్డలం. ఆదివాసులం మేము ఆదివాసులం, అణచబడ్డ కొండ జాతి అడవి బిడ్డలం, మేము అడవి బిడ్డలం. చింతూరు చింతాలల్ల చింతపండు తెచ్చుకొని సంతాలల్ల అమ్ముకొని బ్రతికేటోళ్ళము, మేము బ్రతికేటోళ్ళము. వియ్యారపురం అడవులల్ల విప్పాపూలు ఏరుకొని కొమ్ము నృత్యం చేసుకుంటూ ఆడేటోళ్ళము, మేము ఆడేటోళ్ళము. ఆదివాసులం మేము ఆదివాసులం, అణచబడ్డ కొండ జాతి అడవి బిడ్డలం, మేము అడవి బిడ్డలం. కూనావరం కొండాలల్ల కుర్రోయాని కూతలు పెడుతూ కొండారెడ్లతోటి కలిసి బ్రతికేటోళ్ళము, మేము బ్రతికేటోళ్ళము. వేలేరుపాడు మండలముల కోయిదాగా ప్రాంతంలోన రేలా పాటలు పాడుకుంటూ ఆడేటోళ్ళము, మేము ఆడేటోళ్ళము. కుక్కునూరు అడవులల్లో, అరే కుక్కునూరు అడవులల్లో ఎదురు బొంగులు తెచ్చుకొని తడికలు అల్లి అమ్ముకొని బ్రతికేటోళ్ళము, మేము బ్రతికేటోళ్ళము. భద్రాచలం రామయ్య తండ్రికి సేవలు చేసినం, అడవికి వచ్చిన సీతమ్మ తల్లికి అండాగున్నము, మేము అండాగున్నము. భద్రాచలం రామయ్య తండ్రికి సేవలు చేసినం, అడవికి వచ్చిన సీతమ్మ తల్లికి అండాగున్నము, మేము అండాగున్నము. ఆదివాసులం మేము ఆదివాసులం, అణచబడ్డ కొండ జాతి అడవి బిడ్డలం, మేము అడవి బిడ్డలం. సమ్మక్క సారక్క దీవెనలెప్పుడు మాకే ఉంటదిలే, సమ్మక్క సారక్క దీవెనలెప్పుడు మాకే ఉంటదిలే. ఆ పాపి కొండల పాపం వాళ్ళకు తగులుతుంటదిలే, వాళ్ళకు తగులుతుంటదిలే.
ఆదివాసులం మేము ఆదివాసులం, అణచబడ్డ కొండ జాతి అడవి బిడ్డలం, మేము అడవి బిడ్డలం, మేము అడవి బిడ్డలం, మేము అడవి బిడ్డలం.